నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఈ రోజు జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని అన్ని విభాగాలను పరిశీలించారు. ఆసుపత్రిలో ఉన్నటువంటి మిషనరీ పనితీరును అక్కడ ఇన్ఛార్జీలను అడిగి తెలుసుకున్నారు. అలాగే రోగులకు అందిస్తున్న సేవలు, వసతులపై రోగాలతో నేరుగా మాట్లాడి తెలుసుకున్నారు. వైద్యం కోసం వచ్చే రోగుల పట్ల ద్విగుణంతో మెలిగి వారు తిరిగి వెళ్లేంత వరకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ మరియు డిహెచ్ఎస్ లకు ఆదేశించారు. అలాగే ఆసుపత్రిలో మరింత మంది సిబ్బంది అవసరం ఉన్నట్లుగా గమనించామని, ఆసుపత్రి పరిసరాలు పరిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి పరిశుభ్రంగా ఉంచుకోవాలని వైద్య సిబ్బందికి ఆదేశించారు. కార్యక్రమంలో కలెక్టర్ వెంట ప్రభుత్వ ఆసుపత్రి డిసిహెచ్ఎస్ జఫరుల్లా, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన నంద్యాల హెడ్ క్వార్టర్లో ఉన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ని చూడడం జరిగింది. టోటల్ మనకి ఎయిటీన్ డిసిప్లిన్స్ ఫోర్ బ్లాక్స్లో ఉన్నాయి. ప్రతి బ్లాక్ని కూడా పరిశీలించడం జరిగింది. ఇక్కడ మనకి ఓపీ కూడా నియర్లీ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు వస్తూ ఉన్నారు. జిల్లాలో చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయి, ఇంకా ఫర్దర్ స్ట్రెంథెన్ చేయాల్సిన అవసరం ఏముంది, అలాగే థియేటర్స్ ఎలా ఉన్నాయి, వార్డ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఆ ఎక్విప్మెంట్ ఏ విధంగా ఉంది, ఎక్విప్మెంట్కి సరిపడా టెక్నీషియన్స్ ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా ఈరోజు నేను పరిశీలించడం జరిగింది. ఇమీడియట్గా కొంత సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది జీజీహెచ్కి. అది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి స్ట్రెంథెన్ చేస్తాం. మ్యాన్ పవర్ సపోర్ట్ కూడా కొంత అవసరం, అది కూడా స్ట్రెంథెన్ చేస్తాం. మార్నింగ్ ఓపీ నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. సో డాక్టర్స్ కూడా టైమ్లీ అటెండ్ అయ్యేటట్టు, వార్డ్స్లో కూడా ప్రాపర్ కేర్ అందరికీ తీసుకునేటట్టు, ఎస్పెషల్లీ గైనిక్ అండ్ ఆ చిన్న చిన్న పిల్లలు మనకి పీడియాట్రిక్ వార్డులో ఉన్నారు, ఎస్ఎన్సియులో ఉన్నారు. వీళ్ళందరి కేర్ క్యాజువాలిటీలో ప్రాపర్ కేర్. సో వాళ్ళు వచ్చినప్పటి నుంచి తిరిగి మళ్ళీ వెళ్ళేటంత వరకు కూడా ప్రాపర్గా కేర్ తీసుకొని ఆరోగ్యం వాళ్ళది బాగా చూసి వాళ్ళ ఇంటికి వెళ్ళేటట్టు చూడాలి అని చెప్పి డాక్టర్స్కి చెప్పడం జరిగింది. ఆ శానిటేషన్ పరంగా ఏ విధంగా ఉంది, అలాగే ఇక్కడ సపోర్ట్ మనకి సెక్యూరిటీ ఏ విధంగా ఉంది అన్ని కూడా గమనించడం జరిగింది. ఆ చిన్న చిన్న గ్యాప్స్ ఏమేమి ఉన్నాయో అది ఎక్కువ టైం తీసుకోకుండా ఇమీడియట్గా వాటిని అన్నింటినీ కూడా రెక్టిఫై చేసి స్ట్రెంథన్ చేస్తాము. ప్రాపర్ పేషెంట్ కేర్ అయితే ఇక్కడ నుంచి ఖచ్చితంగా అందేటట్టు చూడాలి అని చెప్పి సూపరింటెండెంట్ గారు వారి టీం అందరు కూడా చెప్పడం జరిగింది.
బోర్డు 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 పడిపోయింది.
తర్వాత ఖాళీ ఉందని చెప్తున్నాను. ఎక్కువ మంది అంటున్నారు. ఇక్కడికి నేను వచ్చాను అనుకో మా రిజిస్ట్రేషన్కి, ఎంత టైంలో మళ్ళీ డాక్టర్ని చూపించుకోవడానికి వెళ్ళగలరు వాళ్ళు? టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. పిల్లలతో ఇగో అక్కడ ఉన్నారు, వాళ్ళది రిజిస్ట్రేషన్ అయిందా? సో మీరు ఇలా గాల్లో ఇలాగా బయట పెట్టేస్తే ఎలాగ? ఇంత చిన్న పాప బాబా మీరమ్మా ఎక్కడ డెలివరీ అయ్యారు? ఏ హాస్పిటల్? ఎన్ని రోజులు? పద్దెనిమిది రోజులు. మరి ఇలాంటి వాళ్ళకి మరి రిజిస్టర్ చేయించుకున్నారు? రిజిస్ట్రేషన్ ఎంతసేపు అయింది వచ్చి? ఇప్పుడే వచ్చారు. తీసుకొని అక్కడికి డైరెక్ట్గా వెళ్ళిపోతారు కదా. నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో, సరేనా? నీకు తెలుసు కదా ఎక్కడ డెలివరీ అయ్యో తెలుసు కదా. ఎవరు నీతో పాటు ఎవరు వచ్చారు? ఇద్దరే వచ్చారా? అల్లుడు వచ్చాడు కదా. తను ఇక్కడ ఖచ్చితంగా పేషెంటే ఉండాలని అటెండెంట్ ఉంటే సరిపోతుంది కదా. మీరిద్దరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళాలి, అతను రాయించుకొని వస్తారు, సరేనా?
కూర్చో కూర్చోమ్మా, ఆడ కూర్చో పెద్దమ్మా,
ఎంతసేపు అయింది తల్లి వచ్చి?
ఆడ కూర్చో.
ఇప్పుడే వచ్చావు. ఏంటి బాగాలేదు?
కలెక్టర్ గారు.
సో అమ్మా ఇది ఇప్పుడు నా డౌట్ ఏంటంటే ఫస్ట్ ఓపీ చూస్తారు, మళ్ళీ ఐపీ చూడాలి వెళ్ళాలి కదా.
No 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 doctors గురించి అడుగుతున్నాను.
డాక్టర్ అదే ఒకరు ముందు ఒకళ్ళు వచ్చేస్తారు.
వచ్చేస్తారు. మళ్ళీ ట్వెల్వ్ ఏఎం మళ్ళీ రౌండ్స్ వేసుకుని మళ్ళీ త్రీకి వస్తారు. త్రీ నుంచి ఎంత వరకు ఉంటుంది? త్రీ టు ఫోర్ అని. తర్వాత మళ్ళీ మార్నింగ్ వస్తారు. సో ఇప్పుడు మీ షెడ్యూల్ ఎలా? మీరు ఇక్కడ వన్ డే మళ్ళీ సరే
మీ లెక్క వస్తే అందరూ ఈసీజీ, జనరల్ మెడిసిన్,
లేట్ కూర్చోండి మా అమ్మ, నిల్చో కూర్చోండి. One by one one by one వెళ్తారు కానీ కూర్చోండి. సో ఆ పైన కూడా ఒక గ్రీన్ షీట్ వేపించేసి ఎండ పడకుండా ఇక్కడ చైర్స్ వేసేస్తాము. ఈ ఈ ఇప్పుడు వాటర్ ఫెసిలిటీ లేదు. వాటర్ వాటర్ కాదు, వీళ్ళు డ్రింకింగ్ వాటర్
వాటర్ ట్యాంక్ ఉంది. డ్రింకింగ్ వాటర్ అక్కడ మనకి శిల్పా
ప్రొవైడ్ చేద్దాము. టోకెన్ ఇచ్చి వన్ బై వన్ కాల్ చేస్తే ఇలా నిలబడ్డం మానేస్తారు.
టైం ఇది ఇష్యూ ఆరు నుంచి ఇక్కడ త్రీ కౌంటర్లు ఉన్నాయి.
క్విక్గా అయిపోతుంది కదా, ఎక్కువ లైన్లు. తాతగారు ఏంటి బాగాలేదు? ఏం బాగాలేదు?
ఏమి ఇబ్బంది మీకు?
నోరు నోరు బాగాలేదమ్మా.
ఇచ్చారా టాబ్లెట్లు, మందులు?
ఇచ్చినారు.
ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే ఒక గంట సేప
డాక్టర్ బాగా చూసారా?
చూసినారమ్మా.
చూసారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము గడిగిరే గడిగే ఉన్నాము.
గడివేము.
గడి గడిగే గడి గడిగేరే సార్.
గడివేముల నుంచి వచ్చారు.
గడివేముల.
గడిగరేవుల నుంచి వచ్చారు. మందులు వేసుకోండి, సరేనా?
లాస్ట్ ఇది మెయిన్ ఎంట్రన్స్, ఎమర్జెన్సీ
వాటర్ రన్ అవుతుంది, రన్ అవుతుంది
సెంట్రల్ వాటర్ రన్ అవుతుంది. అంటే పెద్ద ప్లాంట్ హాస్పిటల్ అందరికీ
క్యాజువాలిటీ
ఇది స్టమక్ వాటర్, పాయిజన్, ఇది
నైట్ టైం రిసీవింగ్ అంతా ఓకేనా? క్యాజువాలిటీ
రైట్ టైం
ఎమర్జెన్సీ కేసెస్ అన్ని ఫస్ట్ ఇక్కడికే వస్తాయి.
తర్వాత
టెన్ బెడ్స్ ఉన్నాయి. టెన్ సెవెన్ త్రీ
ఇక్కడ సెవెన్ ఎదురుగా మూడు ఉన్నాయి.
ఏమ్మా ఏమైంది?
Casualty medical
మీరు ఎమర్జెన్సీ మెడిసిన్ చేస్తారా?
emergency medicine.
కూర్చోండి కూర్చోండి.